Prema Theeralu ధారావాహిక మొదటి భాగం. రచన త్రిగుళ్ళ లక్ష్మీ శర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఏమేవ్ ఎవరొచ్చారో చూడు, ఎంతసేపు వంటిట్లో ఆ పొయ్యితో కుస్తీ పడ్డమేనా, యువతల ఎవరొచ్చారో చూసేదేమైనా ఉందా అంటూ గట్టిగా కేక వేశాడు రాజశేఖరం. ఆ ఎవరొస్తారు, వస్తే గిస్తే పాలేరు రంగన్న లేదా షావుకారు సుబ్బిశెట్టి అంది అంతకన్నా గట్టిగా అలివేలు. ఒసేవ్, నీకు వయసు పెరిగింది గాని బుద్ధి పెరగలేదే, ఒకసారి యువతలకు తగలడు, తెలుస్తుంది నీకే ఎవరొచ్చారో అన్నాడు భార్యను విసుక్కుంటూ. ఆహా, నాకు మీ వేషాలు తెలియదేంటి, ఇప్పటికి మూడుసార్లు తాగారు టీ. ఇలా ఎవరినో పిలిచి మాటిమాటికి టీ ఇవ్వమంటే మీ ఆరోగ్యం పాడైపోతుంది. మీకింకా ఈ రోజుకి టీ ఇచ్చేది లేదు, ఏమనుకుంటున్నారో. అయినా మీరు పూజతో పాటుగా సంధ్యావందనం దేవుడి గదిలోనే చేసుకోవచ్చు కదా, అలా వీధికి ఎదురుగా కూర్చుని వచ్చేపోయేవాళ్ళని పిలిచే బదులు అంటూ చేస్తున్న పనిని ఆపి విసవిసా బయటకు రాబోయింది అలివేలు. పోనీలే బావా, నేనే లోపలికి వెళ్తాను, నేనేం కొత్తవాడినా, చెల్లాయి ఏం పని మీద ఉందో ఏమో అంటూ కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చాడు గోపాలం. వస్తూనే చెల్లాయి ఏం చేస్తున్నావమ్మా అంటూ వంట ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చేసరికి అలివేలు కూడా సరిగ్గా అప్పుడే బయటకు రాబోతోంది. ఒరే అన్నయ్య, నువ్వట్రా వచ్చింది ఆశ్చర్యపోతూ అడిగింది. అవును చెల్లి, ఇందాకటి నుండి నిన్ను బావగారు పిలుస్తున్నారు కదా, నేను వచ్చానని, నువ్వు పనిలో ఉన్నావేమోనని నేనే లోపలికొచ్చాను అంటూ లోపలికి వచ్చి పీట వేసుకుని కూర్చున్నాడు గోపాలం. ఉండన్నయ్యా, ఎప్పుడనగా బయలుదేరావో ఏమో, చిక్కని టీ పెట్టిస్తా, తాగుతూ కబుర్లు చెబుదూగాని అంది అలివేలు ఆనందంతో. అవునవును, నేను టీ అడిగితే ఎందుకు అంటూ విసుక్కుంటావు, అదే మీ అన్నయ్య వచ్చిందే తడువు చిక్కని టీ తాగు అంటున్నావు. చూశావా బామర్ది మీ చెల్లెలి బుద్ధులు నిష్ఠూరం ఆడుతూ తను ఒక పీట వేసుకుని కూర్చున్నాడు రాజశేఖరం. అబ్బో, మీకసలు ఎన్ని చేసినా మా పుట్టింటి వాళ్ళని చూడగానే నన్ను దెప్పి పడవడానికి తయారవుతారు అంటూ మూతి తిప్పుతూ చెరొక గ్లాసులో టీ ఇచ్చింది తను పక్కనే కూర్చుంటూ. అన్నయ్య ఇప్పుడు చెప్పు, ఏంటింత హడావిడిగా వచ్చావు, ఏదైనా పని మీద వచ్చావా? వదినా నా కోడలు అందరూ బాగున్నారా అడిగింది అలివేలు. నాకు తెలుసులేవోయ్ మీ అన్నయ్య ఎందుకొచ్చాడో, ఊరక రారు మహాత్ములు అన్నట్లు ఏదో గట్టి పనిమీదే వచ్చుంటాడు, అంతేనా బామర్ది నవ్వుతూ అడిగాడు రాజశేఖరం గోపాలాన్ని. అవును బావా, గట్టి పనిమీదే వచ్చాను, మీకు తెలియందేముంది, ఫణికి సరితకు పెళ్లి చేసేస్తే మనకు ఒక బాధ్యత తీరుతుంది కదా. పెళ్ళిడికి వచ్చిన పిల్లను ఎన్నాళ్ళు గుండెల మీద పెట్టుకుంటాం? అందరూ అడుగుతున్నారు ఇంకా ఎప్పుడు పెళ్లి చేస్తావని. వాళ్లకు ఏం సమాధానం చెప్పాలో తోచడం లేదు, అందుకే ఇలా వచ్చాను నసుగుతూ అన్నాడు గోపాలం.
అదేంటన్నయ్యా, సరిత పుట్టినప్పుడే నా కోడలు అనుకున్నాం కదా, వాడి చదువయ్యేదాకా అని ఆగాం అంది అలివేలు. అంతే కదయ్యా, ఈ సంవత్సరంతో మనవాడి చదువైపోతుంది. ఈ ఎండాకాలంలో మంచి ముహూర్తం చూసి పెళ్లి చేసేద్దాం. ఏమేవ్ ఏమంటావు అడిగాడు భార్యను. నేనేమంటాను, నా కోడల్ని నా ఇంటికి తెచ్చుకుంటా అంటాను అంది గలగలా నవ్వుతూ. ఏమో చెల్లి, అది పుట్టినప్పటి నుండి నీ కోడలు అనే అనుకున్నాం. అది కూడా బావ మీదనే పంచప్రాణాలు పెట్టుకుంది. పట్నం చదువులు చదువుతున్నాడు ఫణి. అక్కడ ఎవరైనా అమ్మాయి ఎర్రగా బుర్రగా కనిపిస్తే సరితను ఎక్కడ వద్దంటాడో అని మీ వదినకు భయంగా ఉంది. ఎందుకైనా మంచిదని ఖచ్చితంగా అడిగిరమ్మని నన్ను పంపిందమ్మా మీ వదిన చెప్పాడు గోపాలం. నువ్వలాంటి భయాలు పెట్టుకోమాక, వాడెవరనుకున్నావు, ఈ రాజశేఖరం కొడుకయ్యా. వాడు నేను గీచిన గీటు దాటడు తెలుసా అంటూ మీసాలు లేకున్నా మీసం మెలేశాడు రాజశేఖరం. ముసిముసిగా నవ్వుకుంది అలివేలు రాజశేఖరాన్ని చూసి. ఏమిటి అలా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, ఇక్కడేమైనా కోతులాడుతున్నాయా? కొంచెం హాస్యంగా అడిగాడు రాజశేఖరం. మరి లేకపోతే మీసాలే లేవు ఉన్నట్లుగా మీరు దువ్వుతుంటే నవ్వుకున్నా అంది. సరే మరి, మీరు ఇంత నమ్మకంగా చెబుతున్నారు కాబట్టి పెళ్లికి అన్నీ సిద్ధం చేసుకుంటాను అంటూ సంతోషంతో బావ చేతులు పట్టుకుని చెప్పాడు గోపాలం. అక్కడ పట్నంలో ఏమండి కాస్త కాఫీ పొడి ఇస్తారా అంటూ తలుపు కొట్టి మరీ అడిగాడు ఫణి. ఎవరు అంటూ తలుపు తెరిచి చూసి సిగ్గుపడుతూ లోపలికి రండి, అన్నయ్య లేరు అంది పక్కకు జరుగుతూ. పర్వాలేదు, నేనిప్పుడు మీ అన్నయ్య కోసం రాలేదు, మీకోసం అంటుండగానే చివ్వున తలెత్తి ఫణివైపు చూసింది లలిత. అది కాదు, కాఫీ పొడి కావాలని వచ్చాను అన్నాడు తడబడుతూ. కిసుక్కున నవ్వింది జలజల ముత్యాలు రాలినట్లు. అరెరే జారిపోతున్నాయే, ఎలా పట్టుకోను అంటూ రెండు చేతులతో దోసిలి జాపాడు ఫణి. ఏంటి పట్టుకుంటానంటున్నారు? ఆశ్చర్యపోతూ అడిగింది లలిత. అవేనండి ముత్యాలు, మీరు నవ్వారు కదా, ముత్యాలు రాలిపడ్డాయేమో ఏరుకుందామనుకుంటే జారిపోతున్నాయి అన్నాడు నవ్వుతూ. అబ్బో ఏమో అనుకున్నాను, గడుసువారే, ఉండండి కాఫీ పెట్టుకొస్తాను, తాగి వెళ్దురుగాని అంటూ లోపలికి వెళ్ళబోయింది లలిత. అబ్బే వద్దండి, మీకెందుకు శ్రమ, కాఫీ పొడి ఇస్తే వెళ్ళిపోతాను అన్నాడు మొహమాటంగా. నాకేం శ్రమండి, మీరు మొహమాట పడుతున్నట్లున్నారు, సరే కానివ్వండి, కాఫీ పొడి తెస్తాను అంది. కాఫీ ఇస్తే తాగుదామని ఉన్నా పైకి అలా అంటున్నాడని అర్థమైంది, అందుకే కావాలని అలా అంది.
సరే మీ ఇష్టమండి, మీరు కాఫీ ఇస్తానని అంటూ ఉంటే నేను తాక్కుండా వెళ్తే ఏం బాగుంటుంది చెప్పండి అంటూ అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నాడు. ముసిముసిగా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళి కాఫీ తీసుకుని వచ్చింది లలిత. ఏవండి, మీరు ఏమనుకోనంటే ఒక విషయం అడగాలి, చెబుతారా అడిగాడు ఫణి. అడగండి అంది కొంచెం ఇబ్బంది పడుతూ. ఏమడుగుతాడో అని అనుకుంది మనసులో. మీరు ఎప్పుడైనా ప్రేమలో పడ్డారా? ఆహా, ఊరికే అడుగుతున్నాను అడిగాడు తడబడుతూ. పకపకా నవ్వింది లలిత. తెల్లటి పలువరుస తళుక్కున మెరిసింది. బుగ్గన సొట్టలు పడి మరింత అందాన్నిస్తోంది ఆమె మోము. చూడ చక్కని రూపం, ఒక్కసారి చూశామంటే మర్చిపోలేము. చక్కటి వంపు సొంపులు తీర్చిదిద్దినట్లు అనిపిస్తుంది చూడగానే ఎవరికైనా. ఆమె నవ్వుతుంటే అలా మైమర్చిపోయి చూస్తున్నాడు ఫణి. ఏమండో, ఏమైంది మీకు అలా ఉండిపోయారు అంది గట్టిగా. అబ్బాయి ఏం లేదు తడబడుతూ. అయినా ఏమందమండి, ఎంత చూసినా తనివి తీరదు. మీకేమండి, మీరు హాయిగా ఉంటారు, మా బాధలు ఎవరికి తెలుసు బాధపడుతూ చెప్పాడు. లలిత చెంపలు సిగ్గుతో ఎరుపెక్కాయి. ఏం మాట్లాడాలో అర్థం కాక తల దించుకుంది సిగ్గుల మొగ్గై. లలిత, ఇంకా ఎంతకాలం ఈ దాగుడు మూతలు? మీ అన్నయ్యతో నేను చెప్పనా? ఇక నా వల్ల కాదు, నిన్ను చూడకుండా నేనుండలేను. నువ్వు డాబాపైకి వచ్చి సన్నజాజులు తెంపుతూ ఉంటే జాజులన్నీ ఆర్తిగా అడుగుతున్నాయి. ఇంకా ఎంతకాలం ఇలా ఉంటావు? మా వాసనలు నీకు మత్తెక్కించడం లేదా అని నా వైపు దీనంగా చూస్తూ. ఏం చెప్పను నా బాధ అంటూ వాపోయాడు ఫణి. అవునా, మరి నాతో అలా చెప్పాయి ఆ జాజులన్నీ. నీ పెళ్ళికేమిటి తొందర, మీ అన్నయ్య పెళ్ళయ్యాక నువ్వు చేసుకో అని అంది చేతిలో కాఫీ పొడి పెడుతూ. ఇల్లుగావిడ రావడంతో మెల్లగా అక్కడి నుండి జారుకున్నాడు ఫణి. తనలో తానే నవ్వుకుంది లలిత. ఫణిని చదువు కోసం పట్నం పంపించారు అలివేలు, రాజశేఖరాలు. బుద్ధిగా చదువుకుని వచ్చి సరితను పెళ్లి చేసుకోవాలని చెప్పారు. బుద్ధిమంతుళ్లాగే తల ఊపి వచ్చాడు. ఇక్కడికి వచ్చాక తన స్నేహితుడైన కరుణాకర్ చెల్లెలు లలితను చూసినప్పటి నుండి ఆమెను ఇష్టపడసాగాడు. ఆ అమ్మాయి కూడా ఫణి అంటే ఇష్టమున్నట్లు ఫణివైపు చూస్తూ ఉంటుంది. కరుణాకర్, లలిత అన్నా చెల్లెళ్ళు. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోతే మేనమామ ఇంట్లో పెరిగారు. వాళ్ళ పరిస్థితి మామూలు కావడం వల్ల ఏదో చిన్న జాబు వెతుక్కుని తను చదువుకుంటూ చెల్లెల్ని పది వరకు చదివించాడు. సుగుణాల రాశి తన చెల్లెలు. చక్కటి వరుణ్ణి చూసి పెళ్లి చేయాలి అనుకున్నాడు కరుణాకర్. లలితకేమో అన్నయ్యను ఒంటరివాణ్ణి చేసి పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాలని లేదు. అందుకే మొదట నువ్వు పెళ్లి చేసుకో అంటుంది.
ఫణికేమో తన చదువు అయిపోతోంది, ఇంటికి వెళ్తే ఆ పల్లెటూరు అమ్మాయిని కట్టబెడతారని బెంగ ఎక్కువైంది. ఇంటి నుండి ఉత్తరం వచ్చినప్పటి నుండి మనస్సు మనసులో లేదు. ఒకటికి పదిసార్లు చదివాడు ఆ ఉత్తరాన్ని. ఒరేయ్ బడుద్దాయి, నీ చదువు అయిపోతూనే వచ్చేయాలి. ఎందుకంటే మేమిక్కడ ముహూర్తాలు పెట్టుకున్నాం. నీకు మీ మామయ్య కూతురు సరితాతో పెళ్లి చేయాలనుకుంటున్నాం. కాబట్టి నువ్వు పెట్టా బేడా సర్దుకుని వచ్చేయి, అర్థమైంది కదా? ఇట్లు మీ నాన్న రాజశేఖరం. అమ్మో, మా నాన్న పట్టిన పట్టు విడవడు. ఈ గండ నుండి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తున్నాడు. లలితను చూస్తే వాళ్ళన్నయ్య పెళ్ళి అంటుంది. మా నాన్న చూస్తే ఇప్పుడే నా పెళ్ళి అంటున్నాడు. ఏమీ అర్థం కాక జుట్టు పీక్కున్నాడు ఫణి. అన్నయ్య, ఉదయం ఫణి వచ్చి వెళ్ళాడు చెప్పింది లలిత కరుణాకర్తో. అదేమిటి, నేను ఉండనని తెలుసు కదా, ఎందుకోసం వచ్చాడు? నాతో ఏదైనా పని ఉందన్నాడా అడిగాడు లలితను. ఏమీ లేదన్నయ్యా, కాఫీ పొడి కావాలని వచ్చాడు. ఎలాగో వచ్చాడు కదా అని కాఫీ తాగి వెళ్ళమన్నాను అంది లలిత. ఫణి చాలా మంచివాడమ్మా, అందగాడు, మంచి చదువు, ఉన్నంతలో మనకంటే గొప్పవాడని చెప్పచ్చు. పైగా ఒక్కడే కొడుకు, మంచి గుణం కలవాడు ఫణి. అతని గురించి నీ అభిప్రాయం ఏంటమ్మా అడిగాడు కరుణాకర్. అన్నయ్య, నాకంటే నీకే ఎక్కువ తెలుసు అతని గురించి, ఎందుకోసం అడుగుతున్నావు అంది లలిత. తన మనసులో ఉన్న మాటను పైకి చెప్పలేకపోయింది. అన్నయ్య నోటి నుండి వినాలనుకుంది. అదేనమ్మా, నీకు పెళ్లి చేసి అత్తారింటికి పంపితే నాకు తృప్తిగా ఉంటుంది కదా. మంచి సంబంధం దొరికి అబ్బాయి మంచివాడైతే అంతకన్నా నాకు కావాల్సిందేముంది. చిన్నప్పటి నుండి అమ్మ లాలనకు నోచుకోలేదు. తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో తెలియని నిర్భాగ్యులమమ్మా మనం. కనీసం నీకు అత్తవారింట్లో అయినా ఆ ప్రేమ దొరుకుతుందేమోనని ఆశపడుతున్నాను అంటూ లలితను దగ్గరకు తీసుకున్నాడు. అన్నయ్య, నాకు ఊహ తెలిసినప్పటి నుండి అమ్మ ప్రేమను, నాన్న ఆప్యాయతను అన్నీ నీ నుండి పొందాను. నేను చాలా అదృష్టవంతురాల్ని అన్నయ్య. ఏ చెల్లెలికి ఇంత మంచి అన్నయ్య దొరకడేమో అంది కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ. ఛాచా, ఏడుస్తున్నావా లలిత? అందుకేనమ్మా నీ కంట కన్నీరు కనపడకూడదని నా చెల్లెల్ని పువ్వుల్లో పెట్టి చూసుకునేవాడి కోసం వెతుకుతున్నాను. ఎందుకో నాకు ఫణిని చూస్తుంటే నీకు తగినవాడనిపిస్తోంది. నిన్ను చక్కగా చూసుకోగలడని నా మనస్సు పదే పదే చెబుతోంది. మరి నువ్వేమంటావు? నీకిష్టమైతేనే, బలవంతం ఏమీ లేదు లలిత అన్నాడు కరుణాకర్ చెల్లెలి తల నిమురుతూ. పో అన్నయ్య అంటూ సిగ్గుతో రెండు చేతులతో ముఖం దాచుకుంది లలిత.
అయితే ఫణంటే నీకు ఇష్టమే అన్నమాట. అమ్మ దొంగ, ఇన్ని రోజులు మీరిద్దరూ కలిసి దాగుడు మూతలు ఆడుతున్నారన్నమాట. పోనీలేమ్మా, ఇప్పటికైనా నీ మనసులో మాట బయటపెట్టావు, నాకు చాలా ఆనందంగా ఉంది అంటూ ఆప్యాయంగా చెల్లెలి నుదుటన ముద్దు పెట్టుకున్నాడు. అన్నయ్య, అంతగా ఆశపడకూడదేమో మనం. ఎందుకంటే ఫళి వాళ్ళ అమ్మా నాన్నలు మన సంబంధం ఒప్పుకోవాలి కదా. వాళ్ళేమో డబ్బున్న వాళ్ళంటున్నావు, మనము చూస్తే నయా పైసకు నోచుకొని వాళ్ళం, పైగా పెద్ద దిక్కు లేనివాళ్ళం. అన్నయ్య, నన్ను వాళ్ళు ఒప్పుకుంటారంటావా? బేలగా అడిగింది లలిత. మనస్సులో ఆరాటంగా ఉంది, ఫణిలాంటి భర్త తనకు దక్కుతాడో లేదో అని. ఏం, ఎందుకు చేసుకోరు? నీకేం తక్కువైందని? కుందనాల బొమ్మను ఎవ్వరూ చూస్తూ చూస్తూ వదులుకోరు. చూడమ్మా, మనం ఏమీ లేనివాళ్లమే కావచ్చు, కానీ నిన్ను వట్టి చేతులతో పంపడమ్మా ఈ అన్నయ్య. అప్పు చేసైనా నీ పెళ్ళి ఘనంగా చేస్తాను. వాళ్ళు అడిగినంత కట్నం ఇవ్వకపోయినా నాకు చేతనైనంత కట్నం ఇచ్చి వాళ్ళ కాళ్ళు పట్టుకుంటాను చెప్పాడు సంతోషంగా. అన్నయ్య, నా కోసం నువ్వు ఎవరి కాళ్ళు పట్టుకుని బ్రతిమాలద్దు. నా అదృష్టం బాగుంటే వాళ్ళు ఒప్పుకుంటారు. అంతేకాని నువ్వు నా కోసం నిన్ను తక్కువ చేసుకుంటే నేను ఒప్పుకోను. నాకు ఈ సంబంధం కాకపోతే మనకు తగ్గట్టుగా వేరే చూసుకుందాం, గంతకు తగ్గ బొంతలాగా అంది. ఏదో ఊరికే అన్నానులేమ్మా, నేను ఫణితో మాట్లాడి వాళ్ళ అమ్మా నాన్నలను కలుస్తాను, తొందరలోనే ముహూర్తాలు పెట్టుకుందాం అంటూ హుషారుగా భోజనం ముగించాడు. లలితకు ఆనందంతో ఆ రాత్రంతా నిద్రపట్టలేదు. ఫణితో తనకు జరగబోయే పెళ్లి గురించి ఆలోచనలతో గడిపేసింది. ఇంకా ఉంది ప్రేమ తీరాలు ధారావాహిక రెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.